biggboss season8 హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టేశాడు నిఖిల్. నిఖిల్కి ఫిజికల్ టాస్క్ అంటే ఎంత పిచ్చో మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఫిజికల్గా ఏ టాస్క్ ఇచ్చినా తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ ఉంటాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేమిటి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి రోప్ అనే ఒక టాస్క్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ టాస్క్లో పృథ్వీ, నిఖిల్ అలానే ఆఫ్రీద్ వీరి ముగ్గురి అయితే పోటాపోటీగా పోటీ పడడం జరిగింది. అయితే వీరి ముగ్గురు ఎవరు కూడా రోప్ను అయితే వదలకూడదు. రోప్ కానీ ఎవరు వదిలినట్టయితే వారు విజేతగా నిలవరు, అలానే ఓడిపోయినట్టు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకురావడం జరిగింది. ఇదైతే ఈ గేమ్ నుంచి తొలగించడం జరిగింది. దాని తర్వాత పృథ్వీ అలానే నిఖిల్ వీరిద్దరూ కూడా నువ్వా నేనా అంటూ పోటాపోటీగా పోటీ పడ్డారు. అయితే లాస్ట్కి కూడా పృథ్వీ అయితే వదిలేయడం జరిగింది. కానీ ఈ గేమ్లో విజేతగా అయితే నిఖిల్ నిలిచాడు. అయితే ఇప్పటి వరకు గేమ్ ఆడలేదు అన్నందుకు ఇదొక విజయం అంటూ చూపించుకొచ్చేశారు నిఖిల్.